నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ APASANI RAJESH గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రాజేష్ గారు, తెలంగాణ అసెంబ్లీ హాట్ హాట్గా జరుగుతుంది. బీఆర్ఎస్ వర్సెస్ అధికార కాంగ్రెస్. బీఆర్ఎస్ పై చేయిగా, ఎందుకంటే వాళ్ళ వాయిస్ చాలా రేజ్ చేస్తూ ప్రభుత్వం మీద ఏకదాటిగా ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎట్లా చూస్తున్నారు సార్ ఈ ప్రసంగాల్ని, మొదలు ఈ సమావేశాలని?
ఇప్పుడు గవర్నర్ గారికి గవ క్షమించాలి, గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద చర్చ నడుస్తుంది. ఆ చర్చ సందర్భంగా మీరు ప్రస్తావించినట్టుగానే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అంటే అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్న నిన్నటి వరకు అధికారం చలాయించిన భారత రాష్ట్ర సమితి పార్టీ శాసనసభ పక్షం దాదాపుగా చాలామంది పరిణతి చెందిన వక్తలతో నిండుంది. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం, ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పోరాటతత్వం కలిగిన, అంటే మంచి మంచి వాగ్దాటి విషయ పరిజ్ఞానం కలిగిన శాసనసభ్యులు ఇప్పటికీ ఆ శాసనసభ పక్షంలో ఉన్నారు. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వాళ్ళకున్న అంటే వాగ్దాటి విషయ పరిజ్ఞానం అనేది హరీష్ రావు గారిని అయితే రెండు వేల నాలుగు నుంచి ఆయన అసెంబ్లీలో చాలా సందర్భాల్లో చూస్తూనే ఉన్నాం. కేటీఆర్ గారు కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా గత శాసనసభ సమావేశాల్లో కూడా ఆయన ప్రసంగాలు చాలా సందర్భాల్లో విన్నాం. బయట బహిరంగ సభల్లో కానీ, మీడియాని అడ్రస్ చేసే సందర్భాల్లో కానీ, కార్పొరేట్ వాళ్ళతో మాట్లాడే సందర్భంలో కానీ ఆయన కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటనేది చాలా సందర్భాల్లో ప్రూవెన్ ఫ్యాక్టర్ అది. ఇవాళ కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా విభజన జరిగిన రాష్ట్రంలో మొట్టమొదటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న భారత రాష్ట్ర సమితి. ఎందుకంటే మొదటి రెండు టెన్యూర్లు వాళ్ళు అధికార పక్షంగా ఉన్నారు. ఇవాళ ప్రతిపక్ష బాధ్యత వాళ్ళ కొత్త. విభజన జరిగిన రాష్ట్రంలో అధికార బాధ్యత కాంగ్రెస్ పార్టీకి కొత్త. ఈ నిన్నటి వరకు వాళ్ళు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారు. ఇవాళ పాత్రలు ప్రాధాన్యతలు మారినాయి. ఆ మారిన నేపథ్యంలో గవర్నర్ ప్రసంగంలో పది సంవత్సరాల విధ్వంసం అనే అంశాన్ని ఎప్పుడైతే మెన్షన్ చేశారో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గవర్నర్ గారి చేత ఆ పదం చెప్పించారో, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి దాన్ని కౌంటర్ చేయగలిగే అవకాశం దక్కింది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, యాభై సంవత్సరాల మీ కాంగ్రెస్ ప్రభుత్వ విధ్వంసం కారణంగానే కదా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సాకారమైంది, ఉద్యమ నిర్మాణం జరిగింది మీకు వ్యతిరేకంగానే కదా, మీ విధ్వంసాల నుంచి తెలంగాణ సమాజాన్ని కాపాడుకునే లక్ష్యంతో కదా. ఖచ్చితంగా అంటే అక్కడ జెన్యున్ కన్సర్న్ అది. ఇప్పుడు సుదీర్ఘకాలం రాష్ట్రాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ, సరిగ్గా యాభై సంవత్సరాల అర్ధ శతాబ్దం పాటు కాంగ్రెస్ పార్టీయే పరిపాలించింది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ హయాంలో ఏం జరగలేదు అని చెప్పని చెప్పడానికి ఆస్కారం లేదు. ఇవాళ అంటే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్ర పరిధిలో కానీ నిర్మాణం జరుగున్న చాలా పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ కానీ, డిఫెన్స్ ల్యాబులు కానీ, ఉన్నత విద్యా సంస్థలు కానీ, యూనివర్సిటీలు లాంటివన్నీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఎస్టాబ్లిష్ అయినాయి. ఇవాళ ఉన్న నాగార్జున సాగరు, శ్రీశైలం ప్రాజెక్టులు లాంటివి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు లాంటివన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే నిర్మాణం జరిగినాయి. కాబట్టి కాంగ్రెస్ హయాంలో ఏం జరగలేదని చెప్పడానికి వీల్లేదు. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన మొత్తం కూడా సువర్ణాధ్యాయం అని చెప్పని చెప్పడానికి కూడా లేదు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో చాలా తప్పులు జరిగాయి కాబట్టే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగింది, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం కూడా జరిగింది. ఇటువంటి సందర్భంలో ఇవాళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ గారు చాలా సూటిగా స్పష్టంగా ప్రభుత్వాన్ని నిలదీస్తా పాయింట్ వైజ్గా అంటే చివరికి ఎట్లయిపోయిందంటే భట్టి విక్రమార్క గారు ఇవాళ ధన్యవాద తీర్మానం మీదే ఇంత దాడి చేసినట్టుగా మాట్లాడుతున్నారేంటి అని చెప్పని కూడా ప్రస్తావించడం జరిగింది. వాడిగా వేడిగా చర్చ జరిగింది వాస్తవం. ప్రభుత్వం వైపు నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అంటే కేటీఆర్ గారు ఏమన్నారు అని అంటే, చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టుగా రేవంత్ రెడ్డి అంటే సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కాదు అని చెప్పని ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిత్వం దక్కింది అని అంటే ఆ చీమలు పెట్టిన పుట్టలో పాము చేరినట్టుగా ఆ అవకాశం రేవంత్ రెడ్డి గారు దక్కించుకున్నారని చెప్పని మాట్లాడటం. దానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్ఆర్ఐస్ అంటే కేటీఆర్ గారు ఉద్యమ నేపథ్యం నుంచి కాకుండా ఎన్ఆర్ఐగా ఉన్న ఆయన నాన్ రిలయబుల్ ఇండియన్, ఆయన చెప్పింది నాన్ రెసిడెంట్ ఇండియన్ కాకుండా ఎన్ఆర్ఐస్ అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్ కాదు, నాన్ రిలయబుల్ ఇండియను. ఆయన ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని వచ్చేసి అక్కడ మహేందర్ రెడ్డి గారు అంటే ఉద్యమ నాయకుడిగా ఉన్న మహేందర్ రెడ్డి గారు అవకాశాన్ని గుంజుకొని ఇవాళ ఈ సభకు వచ్చి కూర్చున్నారు అని చెప్పని ప్రస్తావించడం, ఇట్లా ఒకరి మీద ఒకళ్ళు వాడిగా వేడిగా చెణుకులు విసురులతోటి సభ సూటి పోటీ మాటలతోటి నడిచింది. కాకపోతే ఏంటంటే అర్థవంతమైన చర్చ జరిగింది.
ఓకే.
వాగ్యుద్ధాలు, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో లాగా దూషణ భూషణలు, మరి ఏకవచన ప్రయోగాలు, ఆ స్థాయికి దిగజారి అయితే చర్చ జరగల.
అలాంటి సార్ కేసీఆర్
హుందా హుందాగానే ఇవాళ ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళు సుదీర్ఘకాలం ఉద్యమ నేపథ్యం నుంచి ఆ పోరాటాలతోటి ఆ ప్రసంగాల్లో రాటుదేలిపోయారు. ప్రాపర్గా ఇష్యూని ప్రజెంట్ చేయగలిగే పరిణతి వాళ్ళు సాధించారు. అదే సందర్భంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా రేవంత్ రెడ్డి గారైనా, భట్టి విక్రమార్క గారైనా, దామోదర్ రాజనరసింహ గారైనా, పొన్నం ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగుతూ ఉండి వాళ్ళు ఉద్యమ నేపథ్యంలో అంటే తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు కూడా పార్ట్ అండ్ పార్సల్గా కొనసాగున్న నేపథ్యంలో ఆ రోజు తమ అధిష్టానంతో కూడా విభేదించి తెలంగాణ కాజ్ కోసం పోరాటం చేసిన ఎంపీలుగా ఆ రోజు కొనసాగున్న పొన్నం ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు కూడా మంచి వక్తలుగానే రాటుదేలు ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఏంటంటే ఈ మొట్టమొదటి సమావేశంలోనే ఇవాళకి తొమ్మిదో రోజు ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి ఏడో తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
ఇవాళ పదహారో తారీఖు ఈ అంటే లెస్ దాన్ టెన్ డేస్, ఈ పది రోజుల్లోనే రాజకీయం భవిష్యత్తు తెలంగాణ రాజకీయం కేక్ వాక్ లాగా ఉండబోవట్లేదు. అధికార పక్షానికి బలమైన సవాలు విసరగలిగే స్థాయిలో ప్రతిపక్షం కూడా ఇవాళ, ఎందుకంటే అరవై నాలుగు స్థానాలు, ఆ మ్యాజిక్ ఫిగర్ అరవై అయితే దానికన్నా నాలుగు స్థానాలు మాత్రం అధికంగా అధికార పార్టీ ఉంది.
అవును.
అదే సందర్భంలో బలమైన ప్రతిపక్షంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది ముప్పై తొమ్మిది స్థానాలతోటి ఇవాళ. ఇంకొకటి ఏంటి, మీరు గత రెండు శాసనసభలు చూసుకుంటే మొట్టమొదటి సభలో ఇరవై ఒక్క మంది సభ్యులతోటి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం, రెండో శాసనసభలో పంతొమ్మిది స్థానాలకు పరిమితం అయ్యారు. ఆ పంతొమ్మిదిలో నుంచి కూడా పన్నెండు మంది కాంగ్రెస్ అధికార బీఆర్ఎస్లోకి ఫిరాయించిన నేపథ్యంలో ఏడుగురు శాసనసభ్యులు మాత్రమే మిగలగలిగారు. కానీ ఇవాళ ముప్పై తొమ్మిది మందితోటి ఇవాళ శాసనసభ పక్షం బలమైన ప్రతిపక్షంగా ఉన్న నేపథ్యంలో అధికార పార్టీని ముచ్చెమటలు పట్టించే దిశగా భవిష్యత్తు రాజకీయాలు ఉండబోతున్నాయి అనేది వాస్తవం,
బలమైన ప్రతిపక్షం. సార్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత యాభై ఏళ్ళు కాంగ్రెస్ పాలన గురించి ప్రస్తావించారు. ఇప్పుడు బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీరు కదా అధికారంలో ఉంది, ఈ ప్రశ్నలు వస్తున్నాయి సార్ కాంగ్రెస్ పార్టీ.
సహజం అది. ఎందుకంటే ఇప్పుడు మొట్టమొదట తెలంగాణ రాష్ట్ర అంటే గత యాభై సంవత్సరాల పరిపాలన, యాభై ప్లస్ పదిహేడు తెలుగుదేశం పార్టీ, అరవై ఏడు సంవత్సరాల గత పాలకుల కన్నా భిన్నంగా పరిపాలన సాగించుకోవాలనే లక్ష్యంతో తెలంగాణ అంటే సొంత పరిపాలన ఉండాలి అనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగిన తర్వాత మొట్టమొదటి దశాబ్ద కాలంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారం చెలాయించింది. నూటికి నూరు పాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో లోపాలు ఎత్తి చూపారు కాబట్టే ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఆమోదించి వాళ్ళకి ఓటేసి అధికారం కట్టబెట్టారు. ఇటువంటి సందర్భంలో అధికార పార్టీగా కాంగ్రెస్ పార్టీ తమకు ప్రజలు ఇచ్చిన మద్దతు ఏ కారణంగా ప్రజలు మద్దతు ఇచ్చారు? అధికార పార్టీ అంటే నిన్నటి వరకు అధికారం చలాయించిన బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలని ప్రజలు గుర్తించారు, గమనించారు కాబట్టి అంతకన్నా మెరుగైన పరిపాలన అందిస్తారు అని చెప్పని కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ అధికారం కట్టబెట్టారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తుంది. ఎత్తి చూపే ప్రయత్నం చేసే సందర్భంగా అధికార పార్టీ డిఫెన్స్లోకి వెళ్ళిపోవటం సహజం కదా. వాళ్ళ లోపాలు ఎత్తి చూపినప్పుడు ఆ డిఫెన్స్లోకి వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మీరు మా పది సంవత్సరాల గురించి ప్రస్తావిస్తున్నారు కాబట్టి మీ యాభై సంవత్సరాల పరిస్థితి ఏంటని వాళ్ళు కూడా గతాన్ని తవ్వటం ఖాయం. కాబట్టి నేను చెప్తుంది అదే, అంటే మనకు ఒక నేను ఎక్కడో చదివా, సమబలవంతులు సమధనవంతులు సమసుచరితుల మధ్య ఒరగవలే వియ్యముకైనా కయ్యముకైనా అని చెప్పని. అంటే ఇరుపక్షాలు సమాన రాజకీయ నేపథ్యం, సమాన విషయ పరిజ్ఞానం, వాగ్దాటి, దాన్ని ప్రాపర్గా ప్రజెంట్ చేయగలిగే హుందాతనం కూడా ముఖ్యం అక్కడ.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ శాసనసభ చూసాం, ఎంత దిగజారుడు ప్రవర్తన అక్కడ శాసనసభల వైపు నుంచి మనం చూస్తున్నాం అనేది. అటువంటి వాటికి భిన్నంగా ఆ హుందా అయిన చర్చలు జరిగిన పక్షంలో ఖచ్చితంగా రేపటి రోజున అది సమాజానికి ఉపయోగం, తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగం, తెలంగాణ ప్రజలు కూడా మేము ఒక మంచి నాయకుల్ని ఎన్నుకున్నాము అని చెప్పని వాళ్ళు అధికార పక్షమైనా ప్రతిపక్షంలో ఉన్నా సరే మంచి నాయకుల్ని ఎన్నుకొని మా ప్రతినిధులుగా పంపించామని చెప్పని వాళ్ళు సంతోషపడటానికి ఆస్కారం ఉంటుంది.
Okay okay యా చూద్దాం సార్, మొదటి సెషన్లోనే చాలా హాట్గా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. భవిష్యత్తులో ఎలా ఉంటుందో చూద్దాం. Thank you very much.